మా ఫ్రెండ్ కూడా గుంటూరులో స్థలం కొనుక్కుంది. కొనుక్కుంటే మేము ఎప్పటి నుంచో మా మామగారులు, మా అత్తగారులు అందరూ 100 ఏళ్ల చరిత్ర గుంటూరు. గుంటూరు అంటే మిరపకాయ, మిరపకాయ అంటే గుంటూరు వాళ్ళని ఎలా చెప్పుకుంటారో అంత పవర్ఫుల్గా ఉంటారు మనుషులని కూడా అందరికీ తెలిసిన విషయమే. అలాగే అంత గొప్పవాళ్ళు కూడా ఎవరు బిజినెస్ చేసుకోవాలని వచ్చినా కూడా గుంటూరులో బతికేయచ్చండి. అంత మంచి మనుషులు కూడా ఉంటారు. అర్థమైందా? ఎంతోమంది బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ గుంటూరులో ఉండి స్థిరపడి మంచి మంచి బిజినెస్లు చేసుకుని మంచి హాస్పిటల్ కట్టుకున్న వాళ్ళు, మంచిగా ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. గుంటూరు మనుషులు అంత గొప్పవాళ్ళు. అయితే స్థలం కొనుక్కుంటే ఆ స్థలం మిలిటరీ వాళ్ళది, మిలిటరీ ఇచ్చింది గవర్నమెంట్, దానికి చుక్కల భూమి చేశారు. చుక్కల భూమి చేసిన స్థలాలు ఏవి అమ్ముడు పోవు, కొనకూడదు, అది ఇది అని చెప్పి పెద్ద ఇది వచ్చింది 15 ఏళ్ల క్రితం ఇది. దాని తర్వాత మళ్ళీ ఏదో గవర్నమెంట్ సరి చేసింది అన్నారు, ఏదో అయింది. అలాగే భూములు కొనుక్కునేటప్పుడు మనం ఎక్కడి నుంచి కొనుక్కుంటున్నాం, ఎవరు మనకు అమ్ముతున్నారు, దాని తర్వాత ఏంటి, దాని ముందేంటి అని చూసి కొనుక్కోకపోతే ఎన్నో ఇబ్బందులు అవుతాయి. పాపం వాళ్ళు ఆ చుక్కల భూములు తీయించేసుకోవడానికి, దాన్ని తిరగటానికి బోల్డు తతంగం జరిగింది. అది పరిస్థితి. ఆస్తులు కొనుక్కోగానే సరిపోదు, ఆస్తులు కొనుక్కున్నప్పుడు వాటిని కాపాడుకోవడం కూడా నేర్చుకోవాలి. చాలా చోట్ల చూసాం మనం, ఇవాళ ఈనాడు పేపర్లో కూడా వేశారు. ఏమని అంటే, ఆస్తులు చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నాయి, ఆస్తులు కొనుక్కుంటుంటే చూసుకుంటే కన్నీళ్ళు వస్తున్నాయి ఆ భూముల దగ్గరికి వెళ్ళి అని చెప్పి పేపర్లో వేస్తున్నారు. అందుకని ఆస్తులు చూసి కొనుక్కోండి. డబల్ రిజిస్ట్రేషన్, త్రిబుల్ రిజిస్ట్రేషన్లు కూడా అవుతున్నాయి. ఎదురు వాళ్ళు చెప్పారు, సినిమా హీరోలు చెప్పారని అసలు పోమాకండి. ఎంత మీ ఊరు వాళ్ళైనా సినిమా హీరోలు ఆస్తులు అమ్మేది మాత్రం మోసాలు చేసేవాళ్ళు, కబ్జాలు చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. చూసుకుని కొనుక్కోండి, ఓకేనా?